అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 50. మయూర్ గారు బయటకు వచ్చాక అన్విక ఆలోచిస్తూ అలానే కూర్చుంటుంది. అన్విక ఎంతసేపటికి బయటకు రాలేదని ఆద్విక్ తనే లోపలికి వెళ్తాడు. అన్విక అద్దం ముందర కూర్చుని పరధ్యానంగా తలదూకుంటూ, మామ్ చెప్పినట్టు ప్రేమలో ఉన్నప్పుడు అన్నీ చిన్నగానే కనిపిస్తాయి, అందుకే తన కోసం నన్ను నేను చాలా మార్చుకున్నాను. ప్రేమించిన మనిషి కోసం ఏమైనా చెయ్యొచ్చు అనే ఫీలింగ్ ఉండేది. ఆది గురించే ఎక్కువ ఆలోచించాను. తన కోసం నా క్యారెక్టర్ని చేంజ్ చేసుకుంటున్నాను అనే ఆలోచన కూడా నాకు అప్పుడు రాలేదు. కానీ నా మార్పుని, నేను చూపించే ప్రేమని ఆది అర్థం చేసుకోలేదు. పెళ్ళయ్యాక తను నన్ను అర్థం చేసుకుంటాడు అనుకున్నాను. నేనన్నా నా ప్రెజెన్స్ అన్నా తనకి అస్సలు నచ్చేది కాదు. ఇన్ని రోజులు తన దగ్గరే ఉన్నాను. నాకు నచ్చకపోయినా తనకు నచ్చినట్టే తను చెప్పినట్టే చేశాను. అయినా కూడా నా మీద కలగని ప్రేమ ఇప్పుడు వచ్చేసింది అంటే ఎలా నమ్మాలి మామ్ అనుకుంటూ, ఆదికి నేనంటే ఇష్టం లేకనే కదా నన్ను కాదని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో కాపురం కూడా చేస్తున్నాడు. అది నా కళ్ళతో నేను చూశాను, దాన్ని అబద్ధం అనలేను. తన తమ్ముడి మీద ప్రేమతో పెంచిన మమకారంతో నన్ను కొట్టినా బాధపడ్డాను. కానీ తనని వదిలి వచ్చేయాలి అన్నంత కోపం అయితే లేదు. ఎప్పుడైతే తన పక్కన ఇంకొక అమ్మాయిని చూశానో అప్పుడే నా ఆది నా నుండి దూరంగా వెళ్ళిపోయాడనే ఫీలింగ్ వచ్చేసింది. అందుకే అక్కడ ఉండలేక వచ్చేసాను అని బాధపడుతూ కంట్లో కన్నీళ్ళు వచ్చేస్తుంటే ఆద్విక్ తనని వెనక నుండి హగ్ చేసుకుంటాడు. అన్విక తేరుకుని ఆద్విక్ని నెట్టేస్తుంది. ఆద్విక్ తనని తన వైపు తిప్పుకుని తన కళ్ళు తుడుస్తూ, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు అన్వి, నీ మీద నా ప్రేమ నిజం, నువ్వు పంతంతో చేసుకున్నావు అని అనుకున్నా. అందుకే నీ మీద నాకు ప్రేమ మొదలైనా గుర్తించలేకపోయాను. నువ్వు నా మీద కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయినప్పుడు తెలిసిందే బంగారం, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని. అందుకే నీకోసం పిచ్చోళ్ళ అన్ని చోట్ల వెతికి చివరికి రైల్వే స్టేషన్ పరిగెడుతూ వచ్చాను. స్టార్టింగ్ ఎపిసోడ్లో ఉంది కదండి, అన్వి రైల్వే స్టేషన్లో వెళ్ళిపోవటం, ఆద్విక్ వెతకడం అది. అప్పటి నుండి నీ కోపం, అల్లరి, నా మీద నువ్వు చూపించే ప్రేమ అన్నీ తెగ నచ్చేసాయి. నా ప్రేమని నీ చెప్పేలోపే చాలా జరిగిపోయాయి బంగారం. నీ బర్త్డే రోజు నీకు సర్ప్రైజింగ్గా చెప్పాలి అనుకున్నానురా అంటాడు ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడుతూ. అన్విక కళ్ళనీళ్ళతో ఆద్విక్ను చూస్తుంటే ఆద్విక్ వద్దు అన్నట్లు తల ఊపి, I love you Anvi, నువ్వు లేకుండా నేను బతకలేను అనేలా నన్ను మార్చేసి నీ మాయలో పడేసి నన్ను ఒంటరివాడిని చేసి వచ్చేస్తే ఎలానే అంటాడు బాధగా.
ఆద్విక్ మీద తనకున్న ప్రేమని కంట్రోల్ చేయటం తన వల్ల కాక ఆద్విక్ని గట్టిగా హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది. ఆద్విక్ కూడా అన్వికని గట్టిగా హగ్ చేసుకుని కళ్ళనీళ్లతో, నన్ను వదిలేయకే ప్లీజ్, అరిచేయాలనుకుంటే అరిచేయి, తిట్టాలి అనుకుంటే తిట్టు, కోపం ఉంటే కొట్టు, నా మీద నీకున్న హక్కులన్నీ యూజ్ చేసుకో, అంతేకాని నన్ను మాత్రం దూరం పెట్టకన్వి. ఇన్ని రోజులు నీకు దూరంగా ఉంటూ నేను నరకం అనుభవిస్తున్నానే అంటాడు బాధగా. అన్విక ఏం మాట్లాడకుండా అలానే హగ్ చేసుకుని ఇంకా ఏడుస్తుంటే, ఏడవ బంగారం, ఇది కల కాదు నిజమే, నీ ఆది నీ కోసం నీ ప్రేమ కోసం పిచ్చోళ్ళ తిరుగుతున్నాడే నీ చుట్టూ అని బుగ్గ మీద ముద్దు పెట్టగానే అన్విక తేరుకుని తనేం చేస్తుందో అర్థమయ్యి ఆద్విక్ నుండి దూరం జరుగుతుంటే ఆద్విక్ అన్వికని గట్టిగా పట్టుకుని, sorry Anvi, I'm very sorry, ఇప్పటి వరకు నీ విషయంలో నేను చేసిన ప్రతి దానికి సారీ, ఇక నుండి నిన్ను బాధ పెట్టకుండా నువ్వు కోరుకున్న ప్రేమను నీకు అందిస్తూ ఇన్ని రోజులు దూరమైన నీ ప్రేమను ఆస్వాదించాలని అనుకుంటున్నా బంగారం, మరి నాకు ఆ ఛాన్స్ ఇస్తావా అంటాడు హస్కీగా. అన్విక ఏం మాట్లాడకుండా ఆద్విక్నే చూస్తుంటే ఆద్విక్ అన్వికని ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో అన్విక చెయ్యి తన చేతుల్లో తీసుకుని, చెప్పన్వి, నా ప్రేమని నన్ను యాక్సెప్ట్ చేస్తావా అని అడుగుతాడు ఆ చెయ్యిని తన పెదవుల మీద పెట్టుకుంటూ. పెళ్ళైన ఇన్ని నెలలకి నా ప్రేమ అర్థమైందా అది? నీకిన్ని రోజులు నీ కోసం చాలా ఇబ్బంది పడ్డాను, నిన్ను బెదిరించానే కానీ నిన్ను వదిలి వచ్చేయలేదు, నీకోసం నీ ప్రేమ కోసం ప్రతి క్షణం ఎదురు చూశాను నేను. ఇప్పుడు నిన్ను కాదు అనుకుని నీ నుండి దూరంగా వచ్చేసాను అంటే అర్థం ఏంటి అది అంటుంది. ఆద్విక్ అన్విక కళ్ళల్లో చూస్తూ, నిజంగా నేనే తప్పు చేయలేదన్వి, నా మీద నీకున్న నమ్మకం ఇదేనా అంటాడు. నేనంటేనే నచ్చని నీకు ఇంకొక అమ్మాయితో సంబంధం ఉందని తనతో పెళ్ళయిందని తెలిసాక నమ్మకుండా ఎలా ఉంటాను అది? ఇంట్లో భార్యతో ప్రేమగా ఉంటూనే బయట ఎంతోమంది అమ్మాయిలతో రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు నీ జీవితంలో నా స్థానం ఏంటో కూడా తెలియని నేను నీ గురించి నా కళ్ళతో నేను చూసింది నమ్మడంలో తప్పులేదుగా అంటుంది. కానీ నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని నా భార్య ప్లేస్లో తీసుకురావాలని నేను అనుకోలేదు అన్వి అంటాడు ఆద్విక్. ఇది ఇప్పుడు చెప్తున్నావా అది అంటుంది అన్విక బాధగా. అలా కాదు అన్వి, మన పెళ్ళప్పటికీ నిన్ను ప్రేమించలేదురా, నీ మీద నాకున్న ప్రేమ అర్థమయ్యేసరికి మన జీవితాల్లో చాలా జరిగిపోయాయి. నువ్వు నాకు తోడుగా ఉండు చాలు, ప్రతి ఒక్క విషయం కనుక్కుంటాను బంగారం అంటాడు.
అన్విక ఆ అమ్మాయి అని అంటుంటే, ఎంత చెప్తున్నా అర్థం చేసుకోవేంటి అన్వి, తనెవరో నాకు తెలీదు, జస్ట్ కేసు విషయంలో నన్ను కలిసేది, అలా నా చుట్టూ తిరుగుతూనే చాలా చేసిందని నాకు చాలా లేటుగా తెలిసింది. నా చుట్టూ ఏదో జరుగుతుందని మాత్రం అర్థమైంది బంగారం, కానీ దానికంటే ముందు నువ్వు నాకు ముఖ్యం, అందుకే అవన్నీ పక్కన పెట్టి నీకోసం తిరుగుతున్నా, నువ్వేమో నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు అంటాడు మొహంతా అదోలా పెట్టి. అన్విక ఆద్విక్ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వేస్తుంది. ఆద్విక్ అన్విక మొహాన్ని చేతుల్లో తీసుకుని, ఎన్ని రోజులైందే నీ మొహంలో ఈ నవ్వు చూసి, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు కదా, అందుకు నన్ను క్షమిస్తావా అన్వి అంటాడు. అన్విక తల ఊపుతూ, ఇన్ని రోజులు నువ్వెప్పుడూ నన్ను ప్రేమగా చూస్తావా, నీ ప్రేమను నాకెప్పుడు చూపిస్తావా అని ఆశగా ఉన్నాను. ఇప్పుడు నీ అంతటి నువ్వే నీ ప్రేమనంతా నా మీద చూపిస్తాను అంటే ఎందుకు వద్దు అనుకుంటాను అది అంటుంది కన్నీళ్లతో. ఆద్విక్ అన్విక కళ్ళ మీద ముద్దు పెడుతూ, ఇక మీదట నీ కంట్లో కన్నీళ్లు నా వల్ల అస్సలు రానివ్వను అన్వి అనగానే అన్విక గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఆద్విక్ నవ్వుతూ లవ్ you Anvi అంటాడు. అన్విక లవ్ you to ఆది అని ఆద్విక్ గుండెల మీద ముద్దు పెడుతుంది. ఇంతలో భాస్కర్ గారు ఇంట్లోకి వస్తూ, మయూ అన్వి ఎక్కడా అని అడుగుతారు. మయూర్ గారు కంగారు పడుతూ, అన్వి రెడీ అవుతుంది భాస్కర్ అని చెమటలు పడుతుంటే తుడుచుకుంటూ ఉంటారు. భాస్కర్ గారు మయూరి గారిని మొహం చూడకుండా షూస్ తీస్తూ, ఆఫీస్లో పార్టీ అరేంజ్మెంట్స్ అన్నీ అయ్యాయి కాబట్టి తనని త్వరగా ఆఫీస్కి వెళ్ళి స్టార్ట్ చేయమని చెప్పు, నేను ఫ్రెష్ అయ్యి వెళ్తాను అని రూమ్లోకి వెళ్ళడానికి పైకి లేస్తూ మయూర్ గారిని చూస్తారు. మయూర్ గారు టెన్షన్గా అన్విక రూమ్లోకి చూడటం గమనించి, మయూ ఏమైంది అంటారు సీరియస్గా. ఏం లేదు ఏం లేదు భాస్కర్, అన్విక ఇంకా రెడీ కాలేదా అని చూస్తున్నా అంటారు మయూర్ గారు తడబడుతూ. భాస్కర్ గారు ఆది వచ్చాడా అంటారు కోపంగా. అంతే, మయూర్ గారు షాక్ అవుతారు. ఈలోపే భాస్కర్ గారు అన్విక రూమ్లోకి వెళ్ళి హక్ చేసుకున్న ఉన్న అన్వికని ఆద్విక్ నుండి లాగేసి అన్విక చంప మీద కొడతారు. అన్విక డాడ్ అని ఏడుస్తుంటే ఆద్విక్ మావయ్య అని అరుస్తాడు. భాస్కర్ గారు ఆద్విక్ వైపు చూసి who the hell you are అంటారు గట్టిగా. మయూర్ గారు పరుగును లోపలికి వచ్చి ఆయన పక్కకు వెళ్ళి భాస్కర్ అని పిలవగానే ఆయన కోపంగా మయూర్ గారిని కూడా లాగొకటి కొడతారు. ఆద్విక్ మావయ్య ప్లీజ్ అనగానే భాస్కర్ గారు ఆద్విక్ వంక కోపంగా చూసి, ఇదంతా నీ వల్లనే జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు మయూరి. అన్విక జీవితాన్ని ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? తల్లి తండ్రి ఎవరో తెలియని వాడికి, పెంచిన తల్లి, ఆ తల్లికి పుట్టిన బిడ్డలే ముఖ్యం అనుకునేవాడికి, భార్య అంటేనే లెక్కలేని వాడికి, నా కూతురుతో మాట్లాడే అర్హత లేని వాడికి గౌరవం ఇస్తూ ఇంట్లోకి ఎలా రానిచ్చావు? నా మాట అంటే లెక్కలేదా? కూతురు పడినా పడుతున్న బాధకి విలువ లేదా? ఇప్పటికైనా తను సంతోషంగా ఉండేలా ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలన్న ఆలోచన లేదా అంటూ ఆ రూమ్ అంతా దద్దరిల్లేలా అరుస్తారు. అప్పటి వరకు భాస్కర్ గారిలో అంత కోపం చూడని అన్విక, మయూర్ గారు ఇద్దరూ ఆ కోపానికి అరుపుకి భయపడిపోతారు. ఆద్విక్, మావయ్య ప్లీజ్, ఇందులో అత్తయ్య తప్పేమీ లేదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్తుండగానే భాస్కర్ గారు ఆద్విక్ కాలర్ పట్టుకుని లాక్కెళ్ళి బయటకు తోసేస్తారు. అన్విక ఏడుస్తూ, డాడ్ ప్లీజ్, మీకు తెలుసు ఆది అంటే నాకు ప్రాణం అని, తనను పెళ్లి చేసుకుంటాను అనగానే యాక్సెప్ట్ చేసిన మీరు ఇప్పుడు ఆదినే వద్దు అనడానికి కారణం ఏంటి అని ఏడుస్తుంటే భాస్కర్ గారు అన్విక వైపు కూడా చూడకుండా don't dare to come here again అని డోర్ క్లోజ్ చేసేస్తారు. మయూర్ గారు అన్వికని పట్టుకుని, భాస్కర్ అసలు ఏం చేస్తున్నారు మీరు? ఒకప్పుడు ఆది అంటే చాలా ఇష్టపడే మీరు ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల తనని అన్వికే చాలా దూరం చేస్తున్నారు అనగానే భాస్కర్ గారు వెంటనే కోపంగా, ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, అసలు వాడిని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు, నా కూతురు జీవితాన్ని నాశనం చేశాడు వాడు అంటారు. మయూర్ గారు కూడా గట్టిగా, చాలా ఆపండి, ఇది వాళ్ళిద్దరి మధ్య విషయం, భార్యాభర్తలు ఎన్నో అనుకుంటారు, మళ్ళీ కలుసుకుంటారు, దానికే మీరు మధ్యలో దూరి వాళ్ళ మధ్య ఉన్న ప్రేమని బంధాన్ని విడగొట్టేస్తారా? ఎంతసేపు ఒకవైపు నుండే చూస్తున్నారు. అవును, ఆది తప్పు చేశాడు, ఆ తప్పు శిక్ష అన్వి వేయాలి, అంతేకాని మీరు కాదు. అసలు వాళ్ళిద్దరి మధ్య వెళ్ళడానికి మీరెవరు? మీ కూతురు ఇంటికి వచ్చి ఏడుస్తూ మిమ్మల్ని సహాయం చేయమని అడిగిందా? ఆది గురించి మీతో చెప్పి బాధపడిందా? ఇప్పటి వరకు అన్వి ఆదికి దూరంగా ఉంది అంటే అర్థం ఆది మీద అన్వికి ఉన్న కోపం, అంతేగాని ఇద్దరి మధ్య బంధాన్ని తెంచుకునే అంత ఆవేశం ఆలోచన వాళ్ళకి లేదు. మీరే మీ పంతంతో ఆది మీద కోపంతో వాళ్ళ మధ్య ఉన్న దూరాన్ని పెంచి మీ కూతుర్ని అల్లుడి నుండి దూరం చేస్తున్నారు. అలా చేసినందుకు మీ కూతురు సంతోషంగా ఉందా? తను తిండి కూడా తినకుండా మొగుడు కోసం రోజు ఏడుస్తూ నిద్రకు కూడా దూరం అయ్యింది. అది కనిపించలేదా మీకు అని ఆవేశంగా అడుగుతారు. నువ్వెన్ని చెప్పినా అన్వి మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళదు, వాడితో కలిసి ఉండదు, అందుకు నేను ఒప్పుకోను. ఇన్ని సంవత్సరాలు కనీ పెంచిన ప్రేమ కావాలో, నిన్న కాక మొన్న వచ్చిన ప్రేమ కావాలో తెలుసుకోమని నీ కూతుర్ని. ఈ తండ్రి ప్రేమ కావాలి, ఆయన గౌరవం కావాలనుకుంటే ఇవాళే మినిస్టర్ కొడుకుతో అన్వి పెళ్లి విషయం మాట్లాడతాను, దానికి ఒప్పుకోమని చెప్పు. వాడితో డివోర్స్ వచ్చిన నెక్స్ట్ డేనే అన్వి పెళ్లి చేస్తాను. నన్ను వద్దు అనుకుంటే ఇక జీవితంలో ఈ తండ్రి మొహం చూడొద్దని చెప్పు.
కన్న తండ్రి చచ్చిపోయాడు అనుకోమాను అని అన్విక వైపు చూసి బాధగా చూసి, పెంచిన ప్రేమకి విలువిచ్చే నీ మొగుడిని చూసైనా నేర్చుకో, కన్న తల్లిదండ్రులకి ఎంత విలువ ఇవ్వాలో అర్థమవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు భాస్కర్ గారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.